హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా రాత్రి అయితే ఇంకా ఖచ్చితంగా పన్నెండింటి ఓకేనండి. సాయంత్రం పూట అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకుంటున్నాను. టైం వచ్చేసి ఖచ్చితంగా నాలుగున్నర మధ్యలో అవుతుంది. పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా సాయంత్రం పూట బట్టలు మొత్తం తీసేసి మడత వేసేసుకొని ఇంటి ముందు కసుబా యూజ్ చేసేసుకోవాలి. ఒక రెండు గంటలు అవుతుందండి. శనగలు అయితే నానబెట్టేసి అయితే ఇంకా శనగలను అయితే గుగ్గిళ్ళు అయితే చేయబోతున్నాను. ఇంకా ఆ విధంగా ఇంకా గుగ్గిళ్ళు అనేది ఇంకా చేయడానికి మొత్తం అయితే కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, ఆయిల్ తీసేసుకున్నాను. ముందుగా అయితే ఇంకా ఆ విధంగా ఉడకబెట్టేసుకున్నాను కదా. ఉప్పు వేసి ఇంక ఉడకబెట్టేసాను. ఉడకబెట్టిన పక్కన వేసి ఇంకా బాండీ పెట్టేసి ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, కొంచెం ఆయిలే సరిపోద్ది. ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు అనేది బాగా వేగేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇంకా అవైతే బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా శనగలు వేసుకొని ఇంకా ఉడకబెట్టేసిన శనగలు వేసుకొని కలదిప్పేసుకోవాలి. గీటల్ని ఇంకా మా ఊర్లో వచ్చేసి గుగ్గిళ్ళు అంటారు, మీ ఊర్లో ఏమంటారు అని చెప్పేసి కమెంట్ చేయండి. ఇంకా ఆ విధంగా అయితే అయితే ఏగుతూ ఉన్నాయి కదా, మంట అయితే బాగా మండుతూ ఉంది. గుగ్గిళ్ళు చేయడం అయిపోయిన తర్వాత ఇంకా అదే పొయ్యి మీద అయితే ఇంకా సుహాస్ బాబుకి స్నానం చేయించాలి కదా, ఇంకా వేడి నీళ్ళు కూడా పొయ్యి వేసుకోవాలి. ఇంకా ఆ విధంగా అయితే మనకు బాగా వేగినాయి కదా, రెండు నిమిషాలు ఇంకా ఆ విధంగా ఉంచేసుకొని అదిగోండి శనగలు అనేది ఉప్పేసి ఉడకబెడితే ఇంకా ఆ విధంగా బాగా మెత్తంగా అయితే ఉడికినాయి కదా. ఇంకా ఆ విధంగా ఉడికిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే మొత్తం ఆ విధంగా ఫ్రై చేసేసుకున్నాను కదా. ఫ్రై చేసుకున్న వాటల్లో ఇంకా ఆ గుగ్గిళ్ళు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా లైట్గా కారం కూడా వేసేసుకోవచ్చు, పిల్లలు తినరు కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసిన వాటిల్లో ఇంకా కారం కూడా వేయలేదు. ఇంకా అదే మనకి ఇంకా మంట అయితే సరిపోద్ది అని చెప్పేసి ఇంకా మనం పెద్దవాళ్ళు తినే వాళ్ళకైతే లైట్గా కారం కూడా వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. నేను ఉడకబెట్టేటప్పుడే కల్లుప్పు వేసేసాను, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సాల్ట్ ఇంకా అవి కూడా ఏం వేయలేదండి. ఇంకా ఆ విధంగా చేసేసుకుంటే ఇంకా గుగ్గిళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా ఇంకా ఇవి అయితే అది వరకు చాలా బాగా తినేవాళ్ళము. ఈ మొన్న రీసెంట్గా మా పెద్దమ్మళ్ళు అయితే పచ్చక్క అని చెప్పేసి ఇంకా అటు చిలకలూరుపేట సైడ్ అయితే వెళ్ళారు కదండి. ఇంకా అప్పుడు వెళ్ళిన కాడ అయితే తెచ్చుకున్నారు. ఓకేనండి, గుగ్గిలు చేయడం అయితే ఇంకా అయిపోయింది కదా. ఇంకా ఆ విధంగా ఇంకా పొయ్యి మీద బండి ఇంకా అదే విధంగా పెట్టేసుకొని బాగా వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇంకా సమయానికి నా దగ్గర అయితే ఇంకా స్టవ్ గుడ్డ కూడా లేదు, అందుకని చెప్పేసి మూత పెట్టేసుకొని ఇంకా బావ అయితే అది వరకు మేము పునుగులు గారెలు చేసినప్పుడు ఇంకా బాగా బాండి కాలుతున్నప్పుడు ఇంకా నూనె ఉండిద్ది కదా, ఇంకా గుడ్డతో పట్టుకోకుండా ఇంకా ఆ విధంగా కర్ర పెట్టి అయితే దింపేవాడు. ఇంకా అదే విధంగా నేను కూడా యూజ్ చేశాను. ఇంకా ఆ విధంగా తీసేసి మూత తీసేసిన తర్వాత ఇంకా పిల్లలకి అదేవిధంగా అమ్మకి మా తమ్ముడికి ఇంకా అందరికైతే గిన్నెల్లో వేసిస్తా ఉన్నాను. ఇంక ఇవైతే అసలు తింటే చాలా బాగుండిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక సాయంత్రం కాలం అయితే ఇవైతే చేసేసాను. ఇంకా ఆ విధంగా చేసేసిన తర్వాత బుడ్డ ఆయనకు కూడా స్నానం చేపించేసాను. మా వదిన అయితే ఇంకా పొద్దుగూకులు ఇంకా మిరగాయలకు పోయి వచ్చారు. సాయంత్రం పూట అయితే వాళ్ళ అల్లుడితో ఇంకా మురిసిపోతూ ఉంది. ఇంకా అమ్మ మా ఊరు వెళ్ళిపోతున్నావు లేదంటే వెళ్తే నువ్వు వెళ్ళు మా అల్లుడిని ఇచ్చి వెళ్ళు అని అంటా ఉంది. మా వదిన అయితే అబ్బాయి కాళ్ళు అవి సాగబోకను కొబ్బరి నూనె పోయినాక ఆ విధంగా చేస్తూ ఉంది. బుడ్డ అబ్బాయికి నేను ఒకసారి అన్న స్నానం చేపిస్తారా అది ఇది అంటా ఉంది. ఇంకా ఆ విధంగా అయితే సాయంత్రం పూట ఇంకా అలా గడిచిపోతూ ఉందన్నమాట. ఇంకా బుడ్డబ్బాయి అయితే వాళ్ళ అత్త దగ్గర ఉండి ఇంక తెగ నవ్వుతూ ఉన్నాడండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక అమ్మ మేమందరం అంటా ఉన్నాము, వాళ్ళ అత్తకాడ చూడు అసలుకి ఏడవకుండా ఎంత బాగున్నాడో ఇంకా ఇది అని చెప్పేసి మా వదిన అయితే ఇంక బుడ్డ ఆయనతో ఇంకా ఆ విధంగా అయితే ఆడుకుంటూ ఉంది కదా. ఇంకా ఇంట్లో అన్నం కూరలు కూడా వండేసాము. నేను మా నాయనమ్మ అయితే ఇంకా సుహాసిని సాహస్బాబు అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. మా వదిన అయితే ఇంకా అబ్బాయి కొబ్బరి నూనె పోసి ఇంకా అన్నీ ఇంకా ఆ విధంగా అయితే చేస్తూ ఉందన్నమాట. మా నాన్న అయితే ఇంకా బుడ్డబ్బాయిని ఎత్తుకున్నాడు. ఇంకా చూడండి వాళ్ళ తాతయ్య ఎత్తుకుంటే ఇంకా ఆ విధంగా అసలు తలకాయ అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. బాగా ఇంకెత్తి మరిగాడండి. ఇంకా అక్కడ విజయవాడ వెళ్ళిన తర్వాత ఎట్లా చేయలేము బుడ్డ ఆయనతో అయితే. ఓకేనండి, గుగ్గిలు అన్నీ చేయడం అయిపోయిన తర్వాత సాయంత్రం పూట ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసుకుంటున్నామండి మా వదిన మేమైతే. ఇంక సరే నాకు బుడ్డ అబ్బాయికి అయితే ఇంకా ఒకసారి నీళ్ళు అయిపోయిన పెట్టేసి ఇంకా స్నానం కూడా చేపించేసి మందులు కూడా పోయాలి. సుహాసిని సాహస్ బాబు ఇంక వీళ్ళందరూ అయితే ఇంక ఇప్పుడే చల్లబడేలేక ఇంక రోడ్లు మొత్తం అయితే కడిగేసి ఇంక పిల్లలు అయితే ఇంకా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా బుడ్డ అబ్బాయికి మందులు అయిపోయాలని చెప్పేసి ఇంకా స్నానం చేయడానికి నీళ్ళు అవి తోడేసుకొని ఇంకా అబ్బాయికి అయితే ఇంక స్నానం అయితే చేపించాలి. మందులు అవి పోస్తున్నానండి. బుడ్డ అబ్బాయి అయితే తెగ ఏడుస్తూ ఉన్నాడు. మందులు అవి పోసేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే చేసేసుకోవాలి. ఇంకా నాకైతే దొండకాయ ఫ్రై చేయడానికి దొండకాయలు మొత్తం అయితే కట్ చేసేసుకొని ఇంకా అన్నం కూర వండేసుకొని ఇంకా చేసేసుకోవాలండి. ఇంక మా నాన్న అయితే ఇంక ఇప్పుడే ముఠా నుంచి వచ్చి ఇంక బుడ్డ అబ్బాయికి వెళ్ళి అంతే చూస్తూ కొబ్బరి నూనె అయితే రాసుకుంటూ ఉన్నాడు. బుడ్డానికి అయితే నేను బలం మందులు అయితే పోస్తా ఉన్నాను. మొన్నటి దాకా అయితే ఇంక జలుబు చేసేలేక ఇంక జలుబు మందులే వాడానండి.
జలుబు తగ్గలేక ఇంక ఇప్పుడు బలం మందులు అయితే పోస్తున్నాను. ఇంకా అసలు ఆ మందు తాగుతూనే లేకే ఇంకా పాల టేస్ట్కి ఇంకా మందులు తగ్గే టేస్ట్కి వేరేలా అనిపించలేకే ఏడుస్తూ ఉన్నాడు బుడ్డబ్బాయి అయితే. ఇంకా ఆ విధంగా బుడ్డాయనకి ఇంకా మందులు పోసేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు మొత్తం అయితే ఇంకా కర్రీ చేయడం అన్నీ చేసేసుకుంటాను. ఇంకా అమ్మకు కూడా జడ వేయాలి. బుడ్డబ్బాయిని ఇంకా ఆడిపిస్తే ఇంకా అమ్మకి తల దువ్వేసి ఇంకా అమ్మకు కూడా ఇంక సాయంత్రం పూట ఇంక ఇడ్లీ కానీ కాయలు కూడా కానీ ఇంకేదో ఒకటి చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా మా నాయనమ్మ అయితే దొండకాయలు కట్ చేసి పెట్టానమ్మ, ఫ్రై చేసుకోండి. బొడ్డానికి స్నానం చేపించి నిద్రపుచ్చేసి నేనైతే ఇంకా కర్రీ చేసేసాను, దొండకాయ కర్రీ అయితే. ఇంకా వేడివేడి రైస్ ఇంకా అలానే కర్రీ రెడీ అయిపోయలేక భోజనం అయితే చేయాలి. బొడ్డాయన లేసేలేకైతే ఖచ్చితంగా మేము భోజనం చేసే టయానికి ఇంకేడుస్తూ ఉంటాడనమాట.